నమస్కారం. పసిడి పంటలు కార్యక్రమానికి స్వాగతం. ఈనాటి పసిడి పంటలు కార్యక్రమంలో కోళ్లలో వ్యాపించే బర్డ్ ఫ్లూ వ్యాధి లక్షణాలు, నివారణ అనే అంశం గురించి వివరించడానికి ఈరోజు మన స్టూడియోకి విచ్చేశారు గన్నవరం శ్రీ వెంకటేశ్వర వెటర్నరీ యూనివర్సిటీ NTR పశు వైద్య కళాశాల అసిస్టెంట్ ప్రొఫెసర్ డాక్టర్ సిహెచ్ సుధారాణి చౌదరి గారు. మరి సుధారాణి చౌదరి గారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సుధారాణి గారు నమస్తే మ్యామ్.
నమస్తే.
మేడం, ఈరోజు మనం కోళ్లలో వ్యాపించే బర్డ్ ఫ్లూ వ్యాధి గురించి మనము మాట్లాడుకోబోతున్నాం. ముఖ్యంగా పది రోజుల క్రితం నుంచి చూస్తూ ఉంటే ఈ బర్డ్ ఫ్లూ వ్యాధి గురించి చాలా రూమర్స్ అయితే వస్తూ ఉన్నాయి. అసలు ఈ బర్డ్ ఫ్లూ వ్యాధి అంటే ఏంటి?
బర్డ్ ఫ్లూ వ్యాధి అంటే యాక్చువల్‌గా ఇది ఒక వైరల్ వ్యాధి. ఆహ్, మనకి చూడండి ఆహ్, మనుషుల్లో కూడా జలుబొస్తది. ఆ జలుబు కూడా ఒక వైరల్ వ్యాధే. అలాంటి వ్యాధే ఈ బర్డ్ ఫ్లూ వ్యాధి. ఆహ్, హ్యూమన్స్‌లో వచ్చే జలుబుల జలుబు కాజ్ చేసే వైరస్ ఇన్‌ఫ్లుయెంజా వైరస్. అదే వైరస్ ఈ కోళ్ళలో కూడా బర్డ్ ఫ్లూ అనే వ్యాధిని కలుగజేస్తుంది. కాకపోతే ఏంటంటే ఈ వైరస్ రెండు రకాలుగా మనకు కనపడుతుంది. ఒకటి లో పాథోజెనిక్ ఏవియన్ ఇన్‌ఫ్లుయెంజా, ఇంకొకటి హైలీ పాథోజెనిక్ ఏవియన్ ఇన్‌ఫ్లుయెంజా. ఈ లో పాథోజెనిక్ ఏవియన్ ఇన్‌ఫ్లుయెంజా వ్యాధి సోకిన కోళ్ళలో మనుషులకి వచ్చినట్టు ఆహ్, జ్వరం, కొంచెం ముక్కు నుండి స్రావాలు కారడం లాంటివి చూస్తుంటాం. అవి కొంచెం డల్‌గా ఉండడం లాంటివి చూస్తాం. అంటే లక్షణాలు మరి సివియర్‌గా ఉండవు, మైల్డ్‌గా ఉంటాయి. అదే ఈ హెచ్‌పిఏఐ అంటే highly pathogenic avian influenza virus వలన కలిగే వ్యాధి మాత్రం కొంచెం ఆహ్, ఆందోళన కల్ కలుగజేసే వ్యాధి. అంటే ఏంటంటే కోళ్ళలో ఈ హెచ్‌పిఏఐ వ్యాధి ఉన్నప్పుడు మరణాలు ఎక్కువ సంభవిస్తుంటాయి. ఈ హెచ్‌పిఏఐ ఆహ్, అనేది హైలీ పాథోజెనిక్ ఏవియన్ ఇన్‌ఫ్లుయెంజా అంటే లక్షణాలు చాలా తీవ్రంగా ఉంటాయి. ఆహ్, లక్షణాలు ఎలా ఉంటాయంటే ఆహ్, హఠా హఠాత్తుగా పొద్దున్నే పౌల్ట్రీ ఫామ్‌కెళ్ళినప్పుడు మనం చాలా కోళ్ళు చనిపోయి ఉండడం చూస్తుంటాము. అట్లాగే మిగిలిన కోళ్ళు ఇలా మునగ తీసుకుని కూర్చోవడం, గురక పెట్టడం వంటి లక్షణాలు చూస్తుంటాం.
మేడం, అయితే ఈ వ్యాధి అన్నది నాటుకోళ్లలోనే వస్తుందా లేదంటే ఈ ఫామ్ కోళ్ళలో కూడా వస్తుందంటారా?
అంటే ఈ వ్యాధి ఏ కోళ్ళలో అన్నా కూడా వస్తది. యాక్చువల్‌గా ఈ వ్యాధి పక్షులలో వచ్చే వ్యాధి. ఆహ్, నాటుకోళ్ళలోనే మనం చూస్తుంటాము. అట్లాగే పౌల్ట్రీ ఫామ్‌లో ఉన్న కోళ్ళకు కూడా సంభవిస్తుంటుంది.
ఆహ్, నాటుకోళ్ళు ఒక విధంగా చెప్పాలంటే నాటుకోళ్ళలో ఈ వ్యాధి వచ్చినప్పుడు కొంచెం తట్టుకునే శక్తి కొంచెం ఎక్కువగా ఉంటది నా ఆహ్, ఫామ్ కోళ్ళల్లో కంటే కూడా. ఆహ్, అట్లాగే ఈ వ్యాధి ఆహ్, కోళ్ళలోనే కాకుండా ఇతర జంతువుల్లో కూడా మనం చూస్తుంటాము. కానీ తీవ్ర రూపం అయితే దాల్చదు. కోళ్ళలో హెచ్‌పిఐ మాత్రమే త్రి తీవ్ర రూపం దాల్చుతుంది.
మేడం, అయితే ఈ వ్యాధి అసలు కోళ్ళకన్నది ఎలా సాగుతుందంటారు? ఎలా సోకుతుంది?
ఆహ్, ఈ వ్యాధి ఆహ్, మనం ఇందాక చెప్పుకున్నట్టు ఇన్‌ఫ్లుయెంజా ఏ వైరస్ వల్ల కలుగుతుంది. ఈ వైరస్‌ని ఆహ్, ఒక ప్రాంతం నుండి ఇంకో ప్రాంతానికి మైగ్రేటరీ బర్డ్స్ అంటే వలస వెళ్ళే పక్షుల వలన ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతానికి ఈ వైరస్ వ్యాప్తి చెందుతుంది. ఈ వలస పక్షుల్లో ఈ వైరస్ ఉన్నప్పటికీ వాటిలో ఏ లక్షణాలు మనకి కనపడవు. ఈ వలస పక్షులు మీకు ఆహ్, తెలిసే ఉంటది. చాలా కిలోమీటర్లు అవి ప్రయాణం చేస్తాయి.
ప్రయాణిస్తాయి.
ఒక కాంటినెంట్ నుంచి ఇంకో కాంటినెంట్, ఒక దేశం నుంచి ఇంకో దేశానికి. అట్లా ప్రయాణం చేసే క్రమంలో అవి జలయా జలాశయాల మీదుగా వెళ్ళినప్పుడు వాటి రెట్టలు, వాటి స్రావాలు ముక్కు నుండి కారే గాని, అట్లాగే నోటి నుండి కారే స్రావాలు జలాశయాల్లో పడతాయి. అవి పడినప్పుడు ఆహ్, జలాశయాల్లో ఉండే నీటి పక్షులు ఆ వైరస్‌ని తీసుకుంటాయి. అంటే మనకి బాతులు గాని, కొంగలు గాని ఈ వైరస్‌ని తీసుకుంటాయి నోటి ద్వారా. ఈ వైరస్ వాటిలో బాగా వృద్ధి చెందుతుంది. కానీ వాటిలో ఎలాంటి లక్షణాలు మనకు కనపడవు. ఈ బాతులు గాని, ఈ కొంగలు గాని ఆహ్, బయటికి అంటే జలాశయాల నుండి బయటకు వచ్చినప్పుడు ఆహ్, పెరటి కోళ్ళలోకి ఈ వ్యాధి సంక్రమించే అవకాశాలు ఎక్కువ ఉంటుంది. ఆహ్, అంటే పెరటి కోళ్ళలోకే వస్తాయని కాదు. ఈ కొంగలు గాని, బాతులు గాని పౌల్ట్రీ ఫారాల పరిసరాల్లో తిరిగితే కూడా వాటి వలన కూడా ఆహ్, పౌల్ట్రీ ఫారాల్లో ఉన్న కోళ్ళకి సంక్రమించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇదే కాకుండా ఆహ్, మనం చూసినట్టయితే నాటుకోళ్ళను పెంచుకునే వాళ్ళు వాటి రెట్టలను తొక్కి అంటే చెప్పులతో గానీ ఆహ్, తొక్కినట్లయితే, లేకపోతే వాటిని హ్యాండిల్ చేసినప్పుడు వాళ్ళ చేతులకి వాటి స్రావాలు అంటుకున్నా సరే, ఈ మనుషులు ఆహ్, వాళ్ళు ఏదన్నా పౌల్ట్రీ ఫామ్‌లో పనిచేయడానికి వెళ్ళినప్పుడు ఆ చెప్పుల ద్వారా గానీ, వాళ్ళ చేతుల ద్వారా గానీ ఆ వైరస్ పౌల్ట్రీ ఫారంలో ఉన్న కోళ్ళకి సోకే అవకాశం ఎక్కువ ఉంటుంది. ఈ వైరస్ ఎక్కువగా ఉష్ణోగ్రతలు బాగా తక్కువగా ఉన్నప్పుడు ఎక్కువ వ్యాప్తి చెందుతుంది. సంక్రాంతి సమయాల్లో కోళ్ల పందాలు వేస్తుంటారు. అప్పుడు ఆహ్, నాటుకోళ్ళు అక్కడికి ఎక్కువగా తీసుకొస్తుంటారు. ఆహ్, వాటిలో ఏదైనా కోడికి గనక ఈ వ్యాధి సంక్రమించి వ- దానిలో ఏమైనా లక్షణాలు మనకు కనబడకపోతే వాళ్ళకది అసలు ఆ వ్యాధి ఉందని కూడా తెలియదు. సో అలాంటి కోడి నాటు ఆహ్, ఈ కోళ్ళ పందానికి వెళ్ళినప్పుడు అక్కడుండే హెల్దీ బర్డ్స్ అంటే ఆరోగ్యంగా ఉన్న కోళ్ళకి ఈ వైరస్ సోకే అవకాశం ఉంటుంది. అంటే ఒక్కొక్క పక్షికి ఉండే ఇమ్యూనిటీ బట్టి కూడా వాటికి ఈ వ్యాధి లక్షణాలు కనపడచ్చు, కనపడకపోవచ్చు. సో వాళ్ళు వాళ్ళు మళ్ళీ వాళ్ళ ఇళ్ళకి వెళ్ళిపోయాక రెండు రోజులకి వ్యాధి లక్షణాలు బయటపడచ్చు.
బయటపడతాయి.
సడన్గా బ పక్షులు కూడా చనిపోయి కనపడవచ్చు.
అయితే చెప్పండి మేడం, మన దేశంలో అసలు ఈ వ్యాధి అన్నది ఎప్పుడు ఈ లక్షణాలు అన్నవి బయటపడ్డాయి అంటారు? ఈ వ్యాధి లక్షణాలు?
ఈ వ్యాధి బర్డ్ ఫ్లూ అనే వ్యాధి ప్రపంచంలో చాలా దేశాల్లోనే పంతొమ్మిది వందల ఇరవై నుంచి వ్యాప్తి చెందుతూ ఉంది. కానీ మన దేశంలో మాత్రం రెండు వేల ఆరు సంవత్సరంలో ఈ వ్యాధి మొట్టమొదటిసారి మహారాష్ట్రలో ఒక పౌల్ట్రీ ఫామ్లో అవుట్బ్రేక్ నమోదైంది. దాని తర్వాత పక్కన రాష్ట్రంలో లైక్ గుజరాత్ కానీ మధ్యప్రదేశ్, ఈశాన్య రాష్ట్రాల్లో కూడా ఈ వ్యాధి నమోదైంది.
అయితే ఈ వ్యాధి వలన కోళ్లలో ఎటువంటి లక్షణాలు అన్నవి మనం చూడొచ్చు అంటారు మేడం?
ఈ వ్యాధి సోకిన కోళ్ళు మొదట బాగా మునగదీసి కూర్చోవడం, వాటి ఈకలు రాలిపోవడం, గుడ్లు ఉత్పత్తి తగ్గిపోవడం లాంటివి మొదట మనం లక్షణాలు చూస్తుంటాము. తరువాత వాటికి శ్వాసకోశ ఇబ్బందులు కలగడం వల్ల వాటిలో గురక చూస్తుంటాము. అలాగే వాట్ అవి కొద్దిగా జ్వరం రావడం, ముక్కు నుండి స్రావాలు కారడం, రెట్టలు పల్చగా పచ్చగా వేయడం లాంటి లక్షణాలు చూస్తుంటాము. ఒక్కొక్కసారి ఈ లక్షణాలు చూడకముందే ఈ కోళ్ళు చనిపోతుంటాయి. ఎక్కువ మొత్తంలో మనం కోళ్ళను కోళ్ళ మరణాలను ఎక్కువ చూస్తుంటాము.
అయితే మేడం, ఈ కోళ్లలో మరణాలు అన్నవి ఈ వ్యాధి సోకిన ఎన్ని గంటలలోపు జరుగుతుందంటారు ఈ మరణాలు అన్నవి?
అంటే అది వైరస్ బట్టి ఉంటుందండి, వైరస్ స్ట్రెయిన్ బట్టి. అది హైలీ ప్యాథోజెనిక్ అనుకోండి, అది అసలు లక్షణాలు కనపడకుండానే కోళ్ళు హఠాత్తుగా మరణిస్తుంటాయి. అంటే వేల వేల సంఖ్యలో కోళ్ళు ఒక్కసారిగా చనిపోవడం గమనిస్తుంటాము. అదే లో ప్యాథోజెనిక్ వైరస్ అనుకోండి, అది కొంచెం వ్యాధి లక్షణాలు ఆ బర్డ్స్లో మనకి కనపడతాయి. మరణానికి కొద్దిగా టైం తీసుకుంటాయి, రెండు మూడు రోజుల తర్వాత చనిపోవచ్చు అవి.
అయితే ఈ కోళ్లలో బర్డ్ ఫ్లూ వ్యాధి సోకిన వాటికి చికిత్స అన్నది ఏమైనా ఉందంటారా?
అంటే ఇది ఒక వైరల్ వ్యాధి. వైరల్ వ్యాధి కారణంగా దీనికి చికిత్స అయితే లేదు. సో మన పెద్దవాళ్ళు అంటారు కదా, prevention is better than cure, అంటే నిర్మూలించడం చికిత్స కంటే మెరుగు అని. అది ఇక్కడ బాగా మనకి నప్పుతుంది. సో మనము జాగ్రత్తలు తీసుకోవడం ద్వారా ఆ వ్యాధి రాకుండా నిర్మూలించవచ్చు, కానీ ఒకసారి సోకిన దానికి చికిత్స అనేది ఉండదు.
ఆహ్, తేలికపాటి లక్షణాలు కలిగిన కోళ్లలో మాత్రం పశువైద్యాధికారి ఆహ్, కొద్దిపాటి ఆహ్, చికిత్సను ఇవ్వగలుగుతారు.
అయితే ఈ వ్యాధి సోకిందని అసలు రైతులు ఎలా గుర్తిస్తారు మేము మొదటిగా?
ఆహ్, ఇప్పుడు మనం ఇందాక చెప్పుకున్న లక్షణాలండి. అంటే ఒక్కసారిగా వేల సంఖ్యలో కోళ్ళు చనిపోవడం గానీ, లేకపోతే బతుకున్న కోళ్ళల్లో ఆహ్, ఈకలు రాలిపోవడం, గుడ్లు ఉత్పత్తి బాగా తగ్గిపోవడం, ఒకవేళ గుడ్లు ఉత్పత్తి ఉన్నా కూడా పెంకులేని గుడ్లు పెట్టడం, ఆహ్, హ్మ్, జిగట విరోచనాలు, రెట్టలు బాగా పలచగా ఉండడం, ఆహ్, పచ్చగా పలచగా ఉండడం, ఇలాంటి లక్షణాలు, తర్వాత వాటికి గురక పెట్టడం, ఇలాంటి లక్షణాలు చూడడం ద్వారా ఆహ్, రైతులు ఆహ్, ఆ వ్యాధిని గుర్తించగలరు. ఆహ్, గుర్తించడానికి కొంచెం ఇబ్బందిగా ఉన్నా కూడా పశువైద్యాధికారికి ఈ సమాచారం అందించినట్లయితే వారు వచ్చి ఒకసారి పరిశీలించి వాళ్ళు ఈ వ్యాధి ఉందో లేదో అని లక్షణాల ద్వారా, అలాగే అవసరమైతే ఆహ్, శవపరీక్ష చేసి కూడా వాళ్ళు ఈ వ్యాధిని గుర్తించగలరు. కానీ నిర్ధారణ చేయడానికి మాత్రం వాళ్ళు కొన్ని నమూనాలు సేకరించి high security animal disease diagnostic laboratory భోపాల్లో భోపాల్లో ఆ ల్యాబొరేటరీ ఉంది. అక్కడికి పంపించి మాత్రమే నిర్ధారణ చేయగలరు.
వ్యాధి నిర్ధారణ అనేది ఎలా అవుతుంది? ఈ వ్యాధి నిర్ధారణ అయ్యేసరికి చాలా కోళ్ళు అనేవి మరణాల బారిన పడుతుంది కదా మేడం. ప్రభుత్వం ఎటువంటి చర్యలు అన్నది తీసుకుంటుందంటారు ఈ వ్యాధి నిర్ధారణ నిర్మూలించడానికి?
ఆహ్, వ్యాధి నిర్ధారణ high security animal disease diagnostic laboratory వారు మాత్రమే వ్యాధి నిర్ధారణ చేయగలరు. ఒకసారి ఆ వ్యాధి నిర్ధారణ అయినట్టయితే ఆహ్, సెంట్రల్ గవర్నమెంట్ అంటే కేంద్ర ప్రభుత్వము వెంటనే అలర్ట్ అవుతుంది. అలర్ట్ అయ్యి అట్లా ఆహ్, వాళ్ళు రాష్ట్ర ప్రభుత్వానికి ఈ వెంటనే చర్యలు తీసుకోమని కొన్ని గైడ్‌లైన్స్ ఇస్తుంటారు. సో, వీరు ఏం చేస్తారంటే ఇమీడియట్‌గా అంటే వెంటనే డిస్ట్రిక్ట్ కలెక్టర్‌ని, ఆహ్, పశు వైద్యాధికారుల్ని, అట్లాగే మెడికల్ సిబ్బందిని, పోలీస్ డిపార్ట్మెంట్, రెవెన్యూ డిపార్ట్మెంటు వీళ్ళందరితో ఒక టీమ్‌ని ఏర్పాటు చేస్తారు. వా ఆ టీమ్‌ని ర్యాపిడ్ రెస్పాన్స్ టీమ్ అని అంటారు. ఇలాంటి టీమ్స్‌ని వాళ్ళు వ్యాధి నిర్ధారణ జరిగిన ఒక కిలోమీటర్ ఆహ్, ఆహ్, రేడియస్ వరకు కూడా ఆహ్, ఆ టీమ్స్‌ని పంపిస్తారు. అంటే ఆ ఒక కిలోమీటర్ దూరంలో ఉన్న కోళ్ల ఫారాలు గానీ, నాటుకోళ్ళు గానీ వారు ఖననం చేయాల్సి వస్తుంది.
అయితే మేడం, ఈ వ్యాధి సోకిన పరిసరాల్లోని ఈ పౌల్ట్రీ ఫారాలు, ముఖ్యంగా ఆ పరిసర ప్రాంతాల పౌల్ట్రీ ఫారాలకి ఈ వ్యాధి సోకకుండా ఎటువంటి జాగ్రత్తలు అనేవి తీసుకోవాలంటారు?
ఆ! ఇప్పుడు నేను చెప్పినట్టుగా ఒక కిలోమీటర్ దూరంలో ఉన్న పౌల్ట్రీ ఫారాలు అన్నీ కూడా రెడ్ జోన్‌లోకి వస్తాయి. ఆ రెడ్ జోన్‌లోకి వచ్చిన పౌల్ట్రీ ఫారాల్లోంచి బయటకు గానీ, లోపలికి గానీ ఎలాంటి రాకపోకలు ఉండవు. వాళ్ళు ఆహ్, స్ట్రిక్ట్‌గా అవి నిర్మూలిస్తారు.
ఆహ్, ఈ ర్యాపిడ్ రెస్పాన్స్ టీమ్స్ ఏం చేస్తాయంటే, ఆ ఒక కిలోమీటర్ పరిధిలో ఉన్న కోళ్ల ఫారాల్లోకి వెళ్ళి పీపీఈ కిట్స్ ధరించి మాత్రమే వాటిలోకి వెళ్ళి ఉన్న కోళ్ళని, గుడ్లని, ఆహ్, ఇంకా మేతని, ఇంకేముంటే అవి వాటన్నిటినీ కూడా ఆహ్, నూరు శాతం ఖననం చేస్తారు.
ఉమ్.
ఖననం చేసి ఆహ్, ప్రొక్లైనర్ ద్వారా ఆహ్, గుంటలు తవ్వి వాటిని వాటిలో ఆహ్, ఆ గుంటలలోకి పూడ్చేస్తారు.
ఉమ్.
ఆహ్, అట్లాగే రైతులు కూడా తగు జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. వాళ్ళు ఆహ్, పౌల్ట్రీ ఫామ్‌లోకి లు- ఆహ్, వెళ్ళినప్పుడు, అంటే వారు కానీ వాళ్ళ సిబ్బంది కానీ పౌల్ట్రీ ఫామ్‌లోకి వెళ్ళినప్పుడు ఆహ్, తప్పనిసరిగా పీపీఈ కిట్లను ఉంటాయండి. పీపీఈ కిట్లు అంటే మీరు కరోనా వైరస్ టైంలో చూసుంటారు.
ఉమ్, అవును.
ఆహ్, అంటే దాంట్లో గ్లౌజు, బూట్లు, అట్లాగే ఒక సూటు, తర్వాత తలకి క్యాప్ ఇవన్నీ వేసుకుని, చేతికి ఆహ్, గ్లౌజు, ముక్కుకి మాస్క్ ఇవన్నీ ధరించి మాత్రమే పౌల్ట్రీ ఫారంలోకి కానీ వ్యాధి సోకిన ఏరియాలోకి కానీ మనుషులు ఆహ్, వెళ్ళాల్సి ఉంటుంది. అంటే ఆ ఏరియాలోకి అందరినీ రానివ్వరు. అత్యవసరంగా వెళ్ళాల్సిన వాళ్ళు మాత్రం ఈ పీపీఈ కిట్లు ధరించి మాత్రమే లోపలికి వెళ్ళాల్సి ఉంటుంది. అట్లాగే వాళ్ళు బయటకు వచ్చేటప్పుడు కూడా కంప్లీట్గా శానిటైజ్ చేసుకుని మాత్రమే బయటకి రావాల్సి ఉంటుంది.
అయితే మేడం, ఈ బర్డ్ ఫ్లూ వ్యాధి రాకుండా టీకాలు ఏమైనా ఉన్నాయంటారా?
అంటే ఈ వ్యాధికి టీకాలనేవి ఇంకా మన దేశంలో లేవండి. పరిశోధన అయితే జరుగుతుంది.
ఉమ్.
ఎందువలనంటే ఇది ఒక వైరస్ వ్యాధి.
ఉమ్.
అంటే వైరల్ వ్యాధులకి చాలా వాటికి టీకాలు అయితే మనకి ఉన్నాయి. కానీ ఈ వైరస్ ఒక ప్రత్యేకమైన వైరస్ అన్నమాట.
ఉమ్. ఉమ్.
అంటే ఇది రూపాంతరం చెందుతూ ఉంటుంది అనమాట. మనం టీకాలు ఒకదానికి తయారు చేసినా కూడా అది రూపాంతరం చెంది ఇంకో వైరస్గా మారేసరికి ఆ టీకా ఏమాత్రం పనిచేయదన్నమాట.
ఉమ్.
అందుకని ఇంకా పరిశోధన స్టేజ్లోనే ఉంది.
ఉమ్.
టీకాలు అయితే మన దేశంలో అయితే అవి వాడటం లేదు.
వాడట్లేదు. ఓకే మేడం, అయితే ప్రస్తుతం మన రాష్ట్రంలో ఈ ఈ వ్యాధిని నిర్ధారించిన ప్రదేశాలు ఏమైనా ఉన్నాయంటారా?
మన రాష్ట్రంలో అంటే ఈ నెలలో
ఉమ్. ఉమ్.
తూర్పుగోదావరి జిల్లా కానూరు గ్రామంలోను, అట్లాగే పశ్చిమ గోదావరి జిల్లా వేల్పూర్ గ్రామంలోని, ఏలూరు జిల్లా ఏలూరు జిల్లాలో కూడా ఒక బాదంపూడి అనే గ్రామంలో ఈ వ్యాధిని నిర్ధారణ చేయడం జరిగింది.
ఉమ్. మేడం, అయితే ఈ బర్డ్ ఫ్లూ అన్నది చాలా అపోహలు ఉన్నాయి. అంటే మనుషులకు సోకుతుందా? అంటే ఆ చికెన్ తినడం వల్ల కానివ్వండి, మనుషులకి సోకడం జరుగుతుందంటారా?
అంటే మనుషులకి ఈ వ్యాధి సోకుతుందా అంటే చాలా అరుదండి.
ఉమ్.
పక్షుల నుంచి మనుషులకు రావడం చాలా అరుదుగా జరుగుతుంది. మనుషులకి ఎప్పుడు సోకుతుందంటే మనుషులు సోకిన కోళ్ల దగ్గర ఎక్కువ సమయం గడిపినట్లయితే, అంటే ఇందాక మనం చెప్పుకున్నాం చూడండి, పీపీఈ కిట్లు ధరించకుండా, అంటే రక్షణ లేకుండా గనక ఆ కోళ్ల దగ్గర ఎక్కువ సమయం గనక గడిపినట్లయితే వారికి ఈ వైరస్ సోకే అవకాశం ఉంది.
ఉమ్.
మాంసం, గుడ్లు తినడం వల్ల మాత్రం ఈ వైరస్ సోకే అవకాశాలు లేనే లేవు.
ఉమ్.
నిర్భయంగా మనం మాంసం, కోడిగుడ్లు మనం తినవచ్చును.
ఉమ్.
ఎందుకంటే ఈ వైరస్ డెబ్బై డిగ్రీల సెంటీగ్రేడ్ దగ్గర నిర్వీర్యం అవుతుంది.
ఉమ్.
మనం వంట చేసినప్పుడు టెంపరేచరు వంద డిగ్రీలకు పైగానే వెళ్తుంది కాబట్టి ఒకవేళ వైరస్ ఉన్నా కూడా అది నిర్వీర్యం అయిపోతుంది.
ఉమ్.
దానివల్ల మనకి ఏమాత్రం ఇబ్బంది లేదు.
ఉమ్. అయితే ఈ వ్యాధి అన్నది కొన్ని సందర్భాలు మాత్రమే కొన్ని సందర్భాల్లో మాత్రమే మనుషులకు సోకుతుంది అన్నారు కదా మేడం. అయితే మనుషులకి ఈ వ్యాధి సోకినప్పుడు ఎలాంటి లక్షణాలు అన్నవి చూడొచ్చు అంటారు మనం?
మనుషులకి వ్యాధి సోకినట్లయితే వాళ్ళకి జ్వరం, జలుబు, దగ్గు లాంటి లక్షణాలు కనబడుతుంటాయి. ఒకవేళ అలాగా వాళ్ళకి అనుమానం వచ్చినట్లయితే వెంటనే వాళ్ళు వైద్యాధికారిని సంప్రదించినట్లయితే వారు యాంటీవైరల్ డ్రగ్స్ వాళ్ళకి ఇస్తారు.
అయితే కొన్ని ఉష్ణోగ్రతల వద్ద మాత్రమే ఈ కోళ్ళకి బర్డ్ ఫ్లూ వ్యాధి అన్నది సోకుతుందంటారు. మరి అలాంటి ఉష్ణోగ్రత పరిస్థితుల్ని బ్యాలెన్స్ చేసుకుంటూ ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు మేడం?
అంటే అలాగా ఉష్ణోగ్రతలు బాగా తగ్గినప్పుడు బయోసెక్యూరిటీ మెజర్స్ అనేవి ఉంటాయి మనకి. అంటే ఉష్ణోగ్రతలు తగ్గినా లేకపోయినా పెరిగినా కూడా బయోసెక్యూరిటీ అనేది చాలా ముఖ్యం. బయోసెక్యూరిటీ అంటే ఏంటంటే మనకి ఒక పౌల్ట్రీ ఫామ్ ఉందంటే దానిలోనికి వచ్చే మనుషులు కానీ వస్తువుల్ని కానీ మనం ఫస్ట్ శానిటైజ్ చేసుకోవాలి. అంటే ఇప్పుడు ఒక మనిషి ఒక పౌల్ట్రీ ఫామ్లోకి వెళ్ళినప్పుడు మొదట వాళ్ళు కాళ్ళు చేతులు శుభ్రంగా కడుక్కుని లోపలికి వెళ్ళాల్సి ఉంటుంది. అంటే పౌల్ట్రీ ఫామ్స్కి ఆర్గనైజ్డ్ పౌల్ట్రీ ఫామ్స్లో పౌల్ట్రీ ఫామ్కి ఎంటర్ అయ్యే ముందే బయట ఫుట్ బాత్ అని ఉంటుంది. ఫుట్ బాత్ అంటే అక్కడ ఒక శానిటైజింగ్ సొల్యూషన్ ఉంటుంది. ఆ సొల్యూషన్లోని మన కాళ్ళను ముంచి లోపలికి వెళ్తాం. అలా అలాంటివి మనము గనక ఏర్పరచుకుంటే ఈ వ్యాధిని మనం సోకకుండా నివారణ చేయొచ్చు. అట్లాగే ఎలా ఒక్కొక్కసారి చూడండి, పౌల్ట్రీ ఫామ్స్లోకి మేత కానీ ఇంకా ఏదైనా వస్తువులు కానీ తీసుకెళ్లాల్సి ఉంటుంది. అవి ఎలా తీసుకెళ్తారు? ట్రాక్టర్లు కానీ ఏదైనా ఏదన్నా వాహనాల ద్వారా లోపలికి తీసుకెళ్తారు. అట్లాగే కోళ్ళు గుడ్లు పెడితే ఆ గుడ్లను తీసుకెళ్ళడానికి కూడా ఏవో ఒక వాహనాలు పౌల్ట్రీ ఫామ్ లోపలికి వస్తుంటాయి. అవి వచ్చినప్పుడు వాటిని కంప్లీట్గా శానిటైజ్ చేసి గేటు దగ్గర కంప్లీట్గా వాటిని శానిటైజ్ చేసి మాత్రమే లోపలికి అనుమతించాలి. అట్లాగే అవి మళ్ళీ బయటకు వెళ్ళేటప్పుడు కూడా వాటిని కంప్లీట్గా శానిటైజ్ చేయాలి. అంటే సోడియం హైపోక్లోరైట్ అనే సొల్యూషన్ ఉంటుంది. దాన్ని పిచికారీ చేయడం ద్వారా ఆ వాహనాల మీద కానీ వస్తువుల మీద కానీ అది పిచికారీ చేయడం ద్వారా వైరస్ ఒకవేళ ఉన్నట్లయితే అది నిర్వీర్యం అవుతుంది. ఇలాంటి బయోసెక్యూరిటీ మెజర్స్ కనుక సరిగ్గా పాటిస్తే ఈ వైరల్ వ్యాధి రాకుండా మనం నివారించవచ్చును.
మేడం, అయితే ఇప్పుడు పౌల్ట్రీ ఫామ్లో అసలు ఇప్పుడైతే బర్డ్ ఫ్లూ అనేది స్ప్రెడ్ అయింది, బర్డ్ ఫ్లూ అనేది వ్యాపించింది.
హ్మ్.
మొత్తం పౌల్ట్రీ ఫామ్ అంతా బర్డ్ ఫ్లూ స్ప్రెడ్ అయింది అని ఎలా తెలుసుకుంటా అంటే ఆల్రెడీ బర్డ్స్ అనేవి చనిపోతూ ఉంటాయి, మొత్తం అంతా ఎలా స్ప్రెడ్ అయింది అని మనకి ఎలా తెలుస్తుంది అంటారు?
అన్
అంటే అది సగంలోనే మనం అరికట్టగలమంటారా?
ఒకసారి ఒక పౌల్ట్రీ ఫామ్‌లోకి వైరస్ చొరబడ్డాక ఇంకా మిగతా అన్ని బర్డ్స్‌కి కూడా వచ్చే అవకాశాలు నూరు శాతం ఉంటాయి. అందుకని ఒక్కసారి వైరస్ గనక నిర్ధారణ అయితే ఆహ్, లక్షణాలు చూపించని కోళ్లను కూడా నూరు శాతం ఖననం చేస్తారు. ఎందుకంటే అవి వాటిని సరే వాటిలో లక్షణాలు లేవు కదా అని వాటిల్ని బతకనిచ్చామనుకోండి, అవి వేరే కోళ్ళకి అంటే చుట్టుపక్కల ఉన్న కోళ్ళకు కూడా ఆహ్, ఈ వైరస్ వ్యాధిని వ్యాప్తి చెందడానికి తోడ్పడతాయి. అందువలన నూరు శాతం ఖననం చేస్తారు. అంటే లక్షణాలు కనపడినా, కనపడకపోయినా సరే నూరు శాతం ఖననం చేస్తారు. ఇది government of India guidelines ప్రకారం చేస్తుంటారు.
మేడం, అయితే ఇప్పుడు కొత్తగా ఒక పౌల్ట్రీ ఫామ్ స్టార్ట్ చేయాలనుకున్న రైతులకు కానివ్వండి, ఇప్పుడు ఈ బర్డ్ ఫ్లూ అయితే వ్యాప్తి చెందుతుంది, ఎంత కాలం తర్వాత మనం స్టార్ట్ చేయొచ్చు అంటారు?
అంటే ఇందాక నేను మీకు చెప్పాను కదండీ! రెడ్ జోన్ అని ప్రకటిస్తారు. ఒక కిలోమీటర్ పరిధిలో ఉన్న పౌల్ట్రీ ఫార్మ్స్ గానీ, నాటుకోళ్ళు గానీ అవన్నీ రెడ్ జోన్ పరిధిలోకి వస్తుంటాయి. సో, ఈ రెడ్ జోన్‌లో ఉన్న కోళ్ళని ఖననం చేశాక ఆ షెడ్‌లను అంటే మొత్తం అవన్నీ ఆహ్, మొత్తం ఖననం అయిపోయాక అంటే ఆహ్, కోళ్ళను గానీ, గుడ్లను గానీ, ఇంకేమైనా ఉత్పత్తులుంటే అవి ఆహ్, లేదంటే మేతను గానీ మొత్తం ఖననం చేశాక ఆ షెడ్‌లని శుభ్రంగా శానిటైజ్ చేస్తారు. శానిటైజ్ చేశాక మూడు నెలల వరకు వాటిల్ని మూసివేసి ఉంచుతారనమాట. మూడు నెలల వరకు ఆ రెడ్ జోన్ పరిధిలో కొత్త కోళ్ళను గానీ, ఆహ్, ఇంకా వేరే కార్యకలాపాలు గానీ ఏమి చేయడానికి ఆహ్, గవర్నమెంట్ ఒప్పుకోదు. అందువలన ఆ పరిధిలో మాత్రమే మనము జాగ్రత్తలు అంటే మనం కొత్తగా ఏదన్నా పౌల్ట్రీ ఫార్మ్ పెట్టాలి అని అనుకుంటే ఆ పరిధిలో మాత్రం వాళ్ళు పెట్టనివ్వరు.
అయితే ఫైనల్గా చెప్పండి, ఈ ప్రస్తుత పరిస్థితుల్లో మరి కోడిగుడ్లు, కోడి మాంసం అన్నది తినొచ్చంటారు. మీరు అన్నారు డెబ్బై డిగ్రీల సెంటీగ్రేడ్ వద్ద అయితే మొత్తం వైరస్ అన్నది పోతుంది అని. మరి చాలా మందికి అపోహలు అయితే ఉన్నాయి, ఇవి తినొచ్చా తినకూడదా అన్న అపోహ అయితే.
అసలు నిర్ నిర్భయంగా తినొచ్చండి. అసల ఈ వైరస్ చికెన్ ద్వారా గాని, అంటే మాంసం ద్వారా గానీ, ఆహ్, గుడ్ల ద్వారా గానీ మనుషులకు వచ్చినట్లయితే ఇప్పటి వరకు మనకి ఎక్కడా నమోదవ్వలేదు. నేను ఇందాక చెప్పినట్టు మన మనుషులు బాగా దగ్గరగా ఆహ్, వ్యాధి సోకిన కోళ్ళకి దగ్గరగా ఏ రక్షణ లేకుండా తిరిగితే మాత్రమే సోకే అవకాశాలు ఉంటాయి. అందువలన కోడిగుడ్లు, మాంసం నిరభ్యంగా నిరభ్యంతరంగా తినవచ్చును.
అయితే ఇప్పుడు పౌల్ట్రీకి సంబంధించిన కోళ్ళని ఎలా సంరక్షించుకోవాలో చెప్పారు, మరి పెరటి కోళ్ళని ఏ విధంగా సంరక్షించుకోవాలంటారు?
ఆహ్, పెరటి కోళ్ళని కొంచెం సంరక్షించుకోవడం కొంచెం కష్టమేనండి. పౌల్ట్రీ ఫామ్‌లో ఉన్న కోళ్లకు మనకి కంట్రోల్ ఉంటుంది. కానీ పెరటి కోళ్ళు అటు ఇటు తిరుగుతూ ఉంటాయి మేత కోసం.
అవును.
సో వాటిని కంట్రోల్ చేయడం అనేది కొంచెం కష్టమే. కానీ ఈ వ్యాధి సోకినప్పుడు మనకి మనం వార్తల్లో వింటుంటాం ఈ వ్యాధి ప్రబలుతుందని. అలాంటి సమయంలో మనం కోళ్ళని బయటకు వదలకుండా, ముఖ్యంగా కోళ్లకు బయట అంటే కాకులు కానీ కొంగలు కానీ వీటి రెట్టలను మన పెరట్లో ఉన్న కోళ్లకు తగలకుండా చూసుకోవాలి. అంటే ఏమంటానంటే ఒక్కొక్కసారి పౌల్ట్రీ ఫార్మ్స్, పెద్ద పెద్ద పౌల్ట్రీ ఫార్మ్స్ కూడా ఒక్కొక్కసారి ఏం చేస్తారంటే వాటికి వలయాలు కట్టకుండా వదిలేస్తుంటారు. దానివలన ఏమవుతాయంటే ఈ కొంగలు కానీ, నేను ఇందాక చెప్పాను చూడండి, మైగ్రేటరీ బర్డ్స్, వలస పక్షులు, ఇవి ఒక్కొక్కసారి పౌల్ట్రీ ఫామ్ దగ్గర ఉన్న పురుగులు తినడానికో అట్లాగ వచ్చి వాలుతుంటాయి.
అవును.
అవి వాలినప్పుడు ఆ వైరస్ ఆ పరిసరాలని పరిసరాల్లో ఉన్న నీటిని కానీ మేతను కానీ కలుషితం చేస్తుంది అనమాట. సో మనము మన కోళ్ళని ఈ మైగ్రేటరీ బర్డ్స్ అంటే వలస పక్షులకు కానీ నీటి పక్షులకు కానీ ఎటువంటి కాంటాక్ట్ లేకుండా చూసుకోగలిగితే కనుక మనం ఈ వ్యాధిని నిర్మూలించవచ్చును.
ఓకే మేడం, అయితే చివరిగా చెప్పండి, ఈ బర్డ్ ఫ్లూ గురించి రైతులు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు?
రైతులు అసలు భయాందోళనకు గురి కానవసరం లేదు, వాళ్ళు ధైర్యంగా ఉండొచ్చు. ఎటొచ్చి వ్యాధి సోకిన ప్రదేశాల నుంచి ఎటువంటి రాకపోకలు మీ ప్రదేశాలకు జరగకుండా చూసుకుంటే సరిపోతుంది. అట్లాగే నేను ఇందాక చెప్పినట్టుగా చక్కటి బయోసెక్యూరిటీ మెజర్స్ కనుక మీరు పాటించినట్లయితే అసలు వ్యాధి రాకుండా నిర్మూలించవచ్చును.
మేడం, అయితే ఈరోజు మనం కోళ్ళలో వ్యాపించే బర్డ్ ఫ్లూ వ్యాధి వాటి లక్షణాలు నివారణ గురించి మేము అడిగిన ప్రశ్నలు చాలా చక్కగా సమాధానం చెప్పారు సుధారాణి గారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.